నీకైతే కనిపిస్తలేదు జెన్యున్ గాడు.
మనకు అవసరమా?
జెన్యున్ గాడు.
సోలో చెప్తా ఉన్నాడు నన్ను.
నేను అట్టిగా పోతలేను.
సిద్ధుబాయ్ చూడు.
రెడీ అంట, ఎందుకంటే నేను కూడా వెళ్ళిపోవాలి.
మనిషి లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
వీడియో చూడండి, బాగుంటుంది.
మీరు వీడియో చూడండి, ఫుల్ fun ఉంటుంది నిజంగా. ఒక్కొక్కరికి ప్యాక్ అయిపోయింది ఒక్కొక్క. చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉండొద్దు.
నీకైతే కనిపిస్తలేదు జెన్యున్ గాడు. నీకైతే కనిపిస్తలేదు జెన్యున్ గాడు.
మాకు నమ్మకం లేదు దొరా. ఏ
జెన్యున్ గాడు.
నేను అట్టిగా పోతలేను.
సిద్ధుబాయ్ చూడు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది.
నేను రెడీ అంట, ఎందుకంటే నేను కూడా వెళ్ళిపోవాలి. ఎందుకంటే నేను కూడా వెళ్ళిపోవాలి. రెడీ.
ఆందిరయ్యా ఏం చేస్తున్నా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మనిషి లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
ఖతం.
பழுத்து வச்சிரு பல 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 பலன்னு பல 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 பல.
జాములు కలగలడిపోయాయిరా.
మరెందుకురా నీకు?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
దొరికినాడు.
Number one bullshit guy. He do.
అటు చూడు.
యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా? నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే.
వచ్చిరు పళ్ళ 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 నే పళ్ళ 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 పళ్ళ.